ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ప్రియులారా, అందరూ బాగున్నారు కదండి? అందరూ దేవుని కృపను బట్టి ఆరోగ్యంగా దీవెనకరముగా ఉన్నారనే నేను భావిస్తున్నాను. అయితే మనకు బలహీనతలు లేవని కాదు, ఇబ్బందులు లేవని కాదు, అన్నీ ఉండినను దేవుడు మనకి సహాయం చేస్తూ వచ్చినాడు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల మూడో తారీఖు ఈ రాత్రి వరకు మనం ఆయన కృప చొప్పునే ఉన్నాం కాబట్టి ఆయనకి స్తోత్రము కలుగును గాక. ప్రియులారా, ఉదయం మన ప్రార్థన విన్నారు. యూట్యూబ్లో విన్నవారు చాలామంది లైక్ చేసినారు, చాలా సంతోషిస్తున్నాను. ఆడియో కూడా గ్రూపుల్లో పెడుతున్నాము, విన్నారు. ఫేస్బుక్లో కూడా పెడుతున్నాము, విన్నారు. అందరూ కూడా చాలా సంతోషభరితులైనారు, చాలా సంతోషం. ఈ పరిచర్య చాలా సంవత్సరాల నుంచి మేము చేస్తూ ఉన్నాం. ఈ ఈ కొద్ది కాలంలో చాలామంది మమ్మల్ని గుర్తించి దేవుని సేవకులు వాక్యం చెప్తున్నారు, ప్రార్థన చేస్తున్నారని వెంబడిస్తూ ఉన్నారు. ఇలా వెంబడిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈ రాత్రి మార్కు సువార్త ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం అండి. జనులు జరిగినది చూడ వెళ్ళి యేసు నొద్దకు వచ్చి శానాను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చుండుట చూసి భయపడిరి. చదవబడిన లేఖనము మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. స్వస్థత పరచబడిన ఈ వ్యక్తిని ఎవరూ సాధు చేయలేకపోయారు. అంటే అతన్ని బాగు చేయలేదు కాబట్టి ఆ దెయ్యాలు అతన్ని గాయపరుస్తూ ఇంటిలో ఉంచకుండా సమాధులలోనూ కుట్టలలోనూ తిరిగేలాగా తోలుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాయి. కాబట్టి ప్రభు ఈ ప్రాంతానికి వెళ్ళినారు. ప్రభు చిన్న మాట ఆజ్ఞవగానే ఆ దెయ్యములన్నీ కూడా పందులలోనికి వెళ్ళిపోయని ఇప్పుడు ఆ వ్యక్తి బాగుపడ్డాడు. ప్రియులారా, ఈ రాత్రి మనకి ఏ దెయ్యాలు పట్టుతున్నాయో మీరు జ్ఞాపకం చేసుకుంటున్నారా? వాస్తవంగా మన గ్రామాల్లో దెయ్యాలు పట్టిన వాడు కేకలు వేస్తాడు. అది పబ్లిక్గా మనకు అర్థమైపోతుంది, వీడికి ఏదో ఆవరించింది అని. సరే, అది అలా ఉంచండి. అలా కాకుండా ఎన్ని రకాల దెయ్యాలు పట్టుకుంటున్నాయో తెలుసా అండి? వ్యభిచారం అనే దెయ్యం, వీర్స్ అనే దెయ్యం, మోసం అనే దెయ్యం, కలహం అనే దెయ్యం, ఆలోచించండి. చర్చికి వెళ్ళకూడదనే దెయ్యం, ప్రార్థన చేయకూడదనే దెయ్యం, ఆలోచించండి. ఇవన్నీ కూడా మనిషి మీద సాతాను యొక్క ప్రభావం. ఈ రాత్రి నీ జీవితంలో ఎంత సైతాను ప్రభావం ఉండినప్పటికీ కూడా నీ దేవుడు, నీ ప్రభు నీ కొరకు సిలువ వేయబడి, సమాధి చేయబడి, తిరిగి మూడో దినము లేచిన దేవుడే నిన్ను విడిపించగలవాడు. ఆ వ్యక్తి స్వస్థతపరచబడినాడు ప్రభు మాట చొప్పున. ఈ రాత్రి చదవబడిన ఈ లేఖనాల ద్వారా నిన్ను దేవుడు స్వస్థత చేస్తూ ఉన్నాడు. నీ దేవుడు నిన్ను కరుణిస్తున్నాడు. నీ దేవుడు తన శిలువ ప్రభావము నీ పైన కుమ్మరిస్తూ ఉన్నాడు. తలల వంచుము, ప్రార్థన చేస్తాను. మహాగణుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ రాత్రి కాల సమయమున కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఉదయము నుండి మమ్మల్ని అన్ని విధములుగా కాపాడుతూ వచ్చినారు. ఈ రాత్రి మీ వాక్యము సెలవిచ్చినట్లుగా ఎవరు ఏ రకరకాలుగా అపవాది చేత పీడింపబడుతున్నారో వారిని మీరు మీ కుమారుడైన యేసుక్రీస్తు శిలువ శక్తి వలన, ఆయన రక్త ప్రభావము వలన మీరు విడుదల కలిగించండి నాయన. సంపూర్ణంగా పాప క్షమాపణ అనుగ్రహించి ఈ లోకములో పీడింపబడుతున్న దురాత్మల నుండి విడుదల పొంది మీ కుమారుడు మాకు అనుగ్రహించి వెళ్ళిన పరిశుద్ధాత్మతో సహవాసము పాపి చేసేలాగునను మీ కృప అనుగ్రహించండి. ఈ రాత్రి స్వస్థతపరచండి నాయన. పాపముల నుండి విడుదల కలిగించండి. ఈ యొక్క దురాత్మల నుండి విడుదల కలిగించండి. నీ బిడ్డలుగా అనేకులను చేర్చుకోమని ప్రార్థిస్తున్నాము. ఉదయం నుండి ప్రయాణాల్లో సహాయం చేసినారు. ఈ రాత్రి కూడా ప్రయాణాల్లో ఉన్న వారిని దర్శించండి. వ్యాపారాలలోనూ మీరు సహాయం చేస్తూ వచ్చినారు, ఇంకాను మీ సహాయం దయచేయండి. ఈరోజు నూతన కార్యక్రమాలు ప్రారంభించినారు, అవి ఎల్లప్పుడూ క్షేమంగా ఉండుటకు సహాయం చేయండి. ఈ రాత్రి నీ బిడ్డలు నిద్రిస్తూ ఉంటుండగా మీ దూతల కావలి ఉంచండి. నీ బహుబలం అందరికీ అనుగ్రహించండి. ఉదయమని లేచి నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే భాగ్యము మాకు నాకు అనుగ్రహించమని మా రక్షణకర్త అయిన యేసుక్రీస్తు ఘననామమందు ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన దేవుడు సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్.